హలో అండి, అందరికీ నమస్కారం. మీకు చాలా ఎక్కువగా పరిచయం ఉన్న శారీస్ ఏవి మనకి 2 గ్రామ్ పట్టు శారీస్ లో మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. ఈసారి సింగిల్ కలర్ మాత్రమే రీస్టాక్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కలర్ ని చాలా మంది అడిగారు. ఎవరైతే అడిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. ఈ విధంగా ఉంటుందండి శారీ అయితే మనకి 2 గ్రామ్ పట్టు శారీస్ లో వస్తాయి. ఈ విధంగా ఉంటుంది శారీ అయితే మనకి ఈ విధంగా పళ్ళు పార్ట్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ మీకు వేరే శారీలో చూపిస్తాను. సో శారీ అయితే మనకి అవుట్లుక్ ఈ విధంగా ఉంటుందండి. స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ. సో ఈ విధంగా మనకి 2 టోన్ లో మెరుస్తుంటుంది. లోపల మనకి ఏదైతే ఉందో అదంతా కూడా మనకి గోల్డ్ అండ్ పర్పుల్ షేడ్ లో వస్తుంది. అండ్ మనకి బార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఈ విధంగా మనకి డార్క్ పర్పుల్ షేడ్ లో ఉంటాయి. ఈ విధంగా ఉంటుంది కాంట్రాస్ట్ లో. చాలా బాగుంది. కలర్ అయితే సూపర్ హిట్ కలర్ అండి ఇది. విధంగా ఉంటుందండి. ఓపెన్ చేస్తే మనకి శారీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా షైన్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా మనకి చాలా బాగా మెరుస్తుంది. సో చాలా కాస్ట్లీ శారీలా అనిపిస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ లో తీసుకురావడం జరిగింది. చెక్ చేసుకోండి. అండ్ మనకి ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి. అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. 1 మీటర్ అలా ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి కలర్ కాంట్రాస్ట్ అనేది. సో ఒకసారి చెక్ చేసుకోండి.